Praise the Lord. Greetings in the name of the Lord. ఈరోజు దేవుని వాక్యము యెషయా 53:2 వచనం. యెషయా గ్రంథము 53:2 వచనం. లేతమొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. ఈ వాక్యము యెషయా ప్రవక్త అయిన యెషయా ఎవరి గురించి రాస్తున్నాడు? లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. ఎవరి గురించి ఈ మాటలు రాయబడి ఉన్నాయి? యెషయా ఎవరి గురించి రాస్తున్నాడంటే యేసు ప్రభు వారి గురించి ఈ మాటలు రాస్తున్నాడు. ఆయన శిలువ మీద ఏ విధంగా అయితే సమస్త భూమి కొరకు, సమస్త జనుల కొరకు ఆయన చనిపోవడానికి, ఆయన ఒక బలిదానముగా అవ్వడానికి ఆయన లేత మొక్క వలెను, లేత మొక్క అనగా ఒక యవ్వన ప్రాయము, యవ్వన ప్రాయంలో ఆయన వధకు సిద్ధపడిన ఒక గొర్రె పిల్ల వలె ఆయన ఆయనంతలా ఆయనే మన కొరకు త్యాగము చేసి తన యవ్వన కాలములో, చాలామంది అనొచ్చు, అరే ఇంకనూ ఆయనకు 35 సంవత్సరాలు కూడా లేవు, ఒక 40 సంవత్సరాలు లేవు, ఒక 50 సంవత్సరాలు అన్నా లేవు కదా, తన పిల్లలను ఆయన పెంచొచ్చు, పిల్లలను జన్మనివ్వచ్చు, ఇంకా అనేకమైనవి చేసుకోవచ్చు కదా, అప్పుడే అంత యవ్వన ప్రాయంలోనే ఆయన శిలువ మీదికి ఎందుకు మన కొరకు త్యాగము చేసి ఆయన చనిపోయాడు అని ముందుగానే యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త 53లో రాస్తున్నాడు. యేసు రాకముందుకే ఈ విధంగా ఆయన ఎదుగుతాడు. లేత మొక్కవలెను అంటే లేత ప్రాయము, అంటే యంగ్ మ్యాన్, యంగ్ మ్యాన్ అంత యవ్వనస్తుడు మన కొరకు మన పాపముల నిమిత్తమై ఆయన చనిపోయి తిరిగి లేచి మూడో రోజు తండ్రి కుడిపార్శ్వమునకు వెళ్ళి పరలోక రాజ్యంలో కూర్చొని ఆయన మన కొరకు స్థలము సిద్ధపరిచి మనల్ని కూడా ఆయన రక్తంలో కడగబడి, ఎవరైతే రక్తంలో కడగబడి ఆయన రక్తములో అంగీకరించిన వారు ఆయనతో పాటు ఒక సింహాసనం మీద కూర్చోవడానికి ఆయన మనందరినీ ఏర్పరచుకొనుటకు యవ్వన ప్రాయాన్ని ఆయన మన కొరకు బలిదానముగా ఆయనంతలా ఆయనే తనంతల తానే మన కొరకు అప్పగించబడ్డాడు.
కాబట్టి ఈ యొక్క సువార్త నిమిషమై మనం ఖచ్చితంగా దేవుని కొరకు ఈ యొక్క వాక్యమును ఇతరులకు పంచుకోవాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. ఆయన లేత ప్రాయంలో ఆయన మన కొరకు చేసిన త్యాగాన్ని మనం ప్రతిరోజు జ్ఞాపకము చేసుకోవాలి అని దేవుడు మరలా మనతో మాట్లాడుచు ఈ యొక్క వాక్యాన్ని మన జీవితంలో నెరవేర్చి మనం ఎప్పుడు మర్చిపోకుండా ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. Thank you. God bless you. Amen.